గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ప్రతి గ్రామంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవం, మరికొన్ని గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కుమ్మరి శ్రీనివాసులు వెనకాలే జనం. నాగర్ కర్నూలు BRS మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మండలం మంతటి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా కుమ్మరి శ్రీనివాసులను బలపరచడం ద్వారా తన వల్లే అభివృద్ధి సాధ్యమవుతుందని గ్రామంలోని యువకులు, మహిళలు, పెద్దలు, చిన్నలు సైతం తన వెనుకలే ఉన్నారు. ఈసారి గెలుపు తథ్యమన్నట్టుగా గ్రామ ప్రజలు వాపోయారు. గెలిచిన అనంతరం గ్రామంలోని ప్రతి పనులను అభివృద్ధి దిశగా పనిచేస్తానని, మరెన్నో పనులను మా గ్రామానికి తీసుకొస్తామని ఆయన మీడియా ముఖంగా వాపోయారు.
రైతు బంధు, రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
రైతు పూలు తెచ్చి రాసులు పోసే సిరిమాలేలో మా బండు మాలేలో, సిరిమాలేలో మా బండు మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా పేర్చే సిరిమాలేలో నా రాగి మాలే.
నేను కుమ్మరి శ్రీనివాసును BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను మంతటి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజల సహకారంతో, అందరు అందరి సహకారంతో ఈసారి కత్తెర గుర్తుపై ఓటు వేసి అందరు గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీరు గెలిచిన అనంతరం ఏం చేయాలనుకుంటారు ఊరి కోసం?
గత ప్రభుత్వ హయాంలో BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు మర్రి జనార్దన్ రెడ్డి సారు సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు మంతట్లో జరిగినవి. ఒక రైతు వేదిక, రైతు వేదిక, గ్రామ పంచాయతీ, శ్మశాన వాటిక అన్నీ నిర్మించుకోవడం జరిగింది. దగ్గర దగ్గర రెండు కోట్ల నిధులతోటి సీసీ రోడ్స్ కూడా, C C roads, underground drainage అన్నీ కంప్లీట్ అయినవి. ప్రజల సహకారంతో, ఈ గవర్నమెంట్ సహకారంతో ఇంకా మనకు ఒక స్కూల్ బిల్డింగ్ పెండింగ్లో ఉంది. స్కూల్ బిల్డింగ్ కానీ సీసీ రోడ్స్ ఉన్నాయి, కొన్ని రోడ్స్ కూడా ఉన్నాయి. చిన్నముదునూరు టు మంతటి చిన్నముదునూరు, మంతటి టు పెద్ద ముదునూరు, జమిసాపూర్ రోడ్లు అసంపూర్తిగా ఉన్నాయి. రైతులు వాళ్ళ చిలకలకు పోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి గెలిచిన తర్వాత గవర్నమెంట్ సహకారంతో తీసుకొని ఆ పనులు పూర్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఇరవై నాలుగు గంటలకు ఇరవై నాలుగు గంటలు గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని అందరూ ఆశీర్వదించి నన్ను నా కత్తెర గుర్తుపై ఓటు వేసి అందరూ ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, సాధారణ ఎన్నికలు జరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మంతడి గ్రామంలో ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఎన్నో హామీలు ఇచ్చి ఇంత ఇంతవరకు కూడా ఒక హామీ నెరవేర్చలేరు. అందులో భాగంగానే ఆ హామీలు నెరవేర్చాలంటే, ఆ హామీలు నెరవేరాలంటే, ప్రభుత్వానికి చెప్పపెట్టు దెబ్బ కావాలంటే ఈరోజు ఎవరైతే BRS అభ్యర్థి ఉన్నారో డీలర్స్ను కత్తెర గుర్తు మీద గుర్తు మీద ఓట్లేసి ఒకటే చెప్తా ఉన్నాం మేము. ఈ ఊళ్ళో సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, రైతు వేదిక కానీ, తర్వాత శ్మశాన వాటిక కానీ, పోచమ్మ గుడి కానీ, ఆ శివాలయం గుడి కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఇంకా చాలా చెప్పాలంటే చెప్పుకుంటూ పోతే ఇంకా గంట సేపు అయినా చాలా అభివృద్ధి పనులు చేసినాం మేము. దాదాపుగా ఇరవై ఏడు కోట్ల పని చేసినాం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సహకారంతో. అందు అది దాంట్లో భాగంగానే ఈరోజు సీను కూడా ప్రజలు ప్రజలు పెద్ద ఎత్తున మద్దతుంది, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాడు. వచ్చే రోజుల్లో కూడా ఈ గ్రామాన్ని ముందంజలో తీసుకుపోవడానికి అందరము కంకణబద్ధమై కంకణం కట్టుకొని ముందుకు సాగిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.